సెమీ కండక్టర్లు ఇవి కంప్యూటర్స్లో అలాగే ఎలక్ట్రానిక్ వస్తువుల్లో ఇవి ఈ సిప్పులు అయితే ఉపయోగిస్తారు. ఇప్పుడు ఈ సెమీ కండక్టర్లు తయారయ్యే ఆరు ప్లాంట్లని ఇప్పుడు మొత్తం మూడు రాష్ట్రాల్లోనైతే ఈ ప్లాంట్లను అయితే ఏర్పాటు చేస్తున్నారు. అందులో ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, పంజాబ్ ఈ మూడు రాష్ట్రాల్లో ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే చంద్రబాబు నాయుడు అలాగే ఒరిస్సా ముఖ్యమంత్రి, పంజాబ్ ముఖ్యమంత్రులు కూడా మన రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారితో మాట్లాడడం జరిగింది. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారు దీని గురించి ప్రకటన కూడా విడుదల చేశారు. దీని గురించి అనుమతులు కూడా వంద రోజుల్లోపే వచ్చేసాయి. రికార్డు స్థాయిలో దీనికి అనుమతులు వచ్చేయడం వల్ల ఇప్పుడు డిజైన్ కూడా ప్రారంభించేశారు. ఇప్పుడు ఈ ప్లాంట్లని నిర్మించడమే తరువాయి. అందుకే దానికి సంబంధించినంత వరకు రాష్ట్రాలు అనుమతులు తీసుకున్నాం, రాష్ట్రాలు కూడా ఓకే చేస్తాయి, వాటికి స్థలాలు కూడా కేటాయించారు. ఇక ఇవి గనక తయారవడం మొదలు పెడితే మనము చైనా నుంచి ఈ యొక్క సెమీ కండక్టర్లని దిగుమతులు చేసుకోవడం తగ్గించవచ్చు. అలాగే విదేశాలకి మన సెమీ కండక్టర్లు ఎగుమతి అవుతాయి అన్నమాట. దీనివల్ల మన జీడిపి పెరుగుతుంది. ఇక్కడ మన యొక్క వస్తువులు మనం కూడా ఉపయోగించుకోవచ్చు. మొదటి నుంచి కూడా దీని మీదే చాలా పెద్ద తంటాలు పడ్డాం. చైనా ఏవైతే తయారు చేస్తుందో వాటిని మనం ఇక్కడ తయారు చేసుకోవాలి మేక్ ఇన్ ఇండియాలో భాగంగా. లేదంటే చైనా నుంచి ఇప్పుడు మనం నూట పది బిలియన్ డాలర్ల దిగుమతులు చేసుకుంటున్నాం. అంటే మామూలు విషయం ఏం కాదు ఇది. అంటే దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయల దిగుమతులు. అదే ఇప్పుడు ఇవి మన దగ్గర తయారయ్యాయి అనుకోండి, దిగుమతులు తగ్గుతాయి. ఇప్పటికే ప్లాస్టిక్ విషయంలో తగ్గాయి కాబట్టి దిగుమతులు తగ్గడం వల్ల మన యొక్క మారకపు నిల్వలు ఏవైతే ఉన్నాయో విదేశీ మారకపు నిల్వలు అవి అలా ఉంటాయి అన్నమాట, ఇంకా పెరుగుతాయి. దానివల్ల కూడా మన జీడిపి పెరుగుతుంది. మన జీడిపి పెరిగితే మన రూపాయి విలువ కూడా పెరుగుతుంది. కాబట్టి ఇలాంటివి ఇప్పుడు ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి, ఇంకా చాలా వరకు ఏర్పాటు చేయాలి. ఇవి ఖచ్చితంగా సక్సెస్ అవుద్ది. దానికి సంబంధించినంత వరకు అన్నీ కూడా ఏర్పాట్లు చేశారు కాబట్టి ఇలాంటివి ఎక్కువగా ఏర్పాటు అవ్వాలి. ఇప్పటికే డిఫెన్స్ వ్యవస్థ కూడా సక్సెస్ అయ్యింది కాబట్టి ఇప్పుడు మన సెమీ కండక్టర్లను కూడా ఇంకా అభివృద్ధి చేయాలి. ఆల్రెడీ ఇక్కడ మన దేశంలో సెమీ కండక్టర్లు సిద్ధం చేస్తున్నారు, కానీ ఈ తయారీ అనేది చాలా తక్కువ ఉంది, ప్లాంట్లు చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు వాటిని ఇంకా పెంచుతున్నారు అనమాట.